మానసిక పరిస్థితి బాగాలేదు నేను ఒక మంత్రిగా నేను ఒక డాక్టర్ గా సర్టిఫై అలా సర్టిఫై చేయడానికి కూడా అనుకున్నాను ఎటువంటి అధికారం లేదు అది డాక్టర్స్ అందరినీ అనుకునే గారి మీద విమర్శలతో సాధాల్సిన రాజకీయ రాజకీయాన్ని ఐదు సంవత్సరాలు భ్రష్టు పట్టించి గత ఐదు సంవత్సరాల్లో నిజాలు మాట్లాడినా విమర్శించినా కూడా అనేక సెక్షన్లతోని ప్రతిపక్షాల మీద ప్రశ్నించే ప్రజల మీద తప్పుడు కేసులు తప్పుడు సెక్షన్లు పెట్టిన ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి కాకముందే మంత్రి పదవి గురించి ఆశించి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాటి మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజా సమస్యల్ని మాట్లాడే అసెంబ్లీ హాల్లో అసెంబ్లీ సాక్షిగా నోటికొచ్చినట్టు నోరు పారేసుకొని చంద్రబాబు నాయుడు గారి మానసిక పరిస్థితి బాగాలేదు నేనే సర్టిఫై చేస్తానన్న పశువుల మంత్రి మాజీ పశువుల మంత్రి గారి మీద ఈరోజు పలాస టీడీపీ కుటుంబ సభ్యులందరూ పోలీస్ స్టేషన్లోని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాన్ని ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం చేయమని చెప్పాము వాళ్ళు చేస్తారు నేను చెప్పేది ఏంటంటే అధికారంలో ఉంటాము అధికారంలో ఉండము కానీ ప్రజల్లోని ఎప్పుడు ఉండాలంటే కొన్ని విలువలతో చూస్తున్న రాజకీయాలు చేయాలి నోటు పారేసుకునే వాళ్ళకే మంత్రి పదవులు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం విషనరీగా కీర్తించబడుతున్న చంద్రబాబు నాయుడు గారి మీద ఒక డాక్టర్ అట ఈయన సర్టిఫై చేస్తే చంద్రబాబు నాయుడు గారి మానసిక స్థితి బాగాలేదంట ఆయన హాస్పిటల్కి పంపించి సర్టిఫై చేశాక చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ హాల్లో రావాలని నోరు పారేసుకున్న అప్పలరాజు గారి మీద మేమందరం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా దీన్ని ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేస్తారు లీగల్గా చట్టపరంగా ఆయన మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో చట్టం ప్రొసీడ్ అవుతుందండి